ఇంకా చివరిగా ఈరోజు మనం ఆలోచిస్తున్నటువంటి పదం ఏంటంటే వందనాలు. వందనాలు అనే దానికి మనకి మీనింగ్ అనేది ఏముండదు. గ్రీటింగ్స్, ఇంగ్లీష్లో అయితే గ్రీటింగ్స్ అని చెప్తారు, లైక్ అంటే శుభాలు అన్నట్టుగా అనమాట. మనకి ఎక్కడ ఉంటది ఈ పదం అంటే వందనాలు అనేది? రోమపత్రిక పదహారో అధ్యాయం పదహారో వచనం. రోమపత్రిక పదహారో అధ్యాయం పదహారో వచనం. రోమపత్రిక పదహారో అధ్యాయం పదహారో వచనం. పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒక్కని ఒక్కనికొకడు వందనము చేయుడి, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. మళ్ళీ చదువుతాం చూడండి. పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒక్కనికొకడు వందనములు చేయుడు, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నాయి. ఈ పవిత్రమైన ముద్దు అనే కాన్సెప్ట్ అనేది ఆ కంట్రీస్, ఇజ్రాయెల్ కంట్రీస్ కి సంబంధించినటువంటిది. ముద్దు పెట్టుకోమన్నాడు అని చెప్పేసి మనం కూడా అలా చేయాలా అని చెప్పేసి చాలా మంది మూర్ఖంగా అడుగుతూ ఉంటారు. ఓకేనా? అక్కడున్న కల్చర్ని బట్టి వాళ్ళకి తెలియజేయడం అనేది జరిగింది. ఓకేనా? అది మన కాన్సెప్ట్ కాదు కాబట్టి ఇక్కడ ఏంటి, ఒక్కనికొకడు వందనములు చేయుడి, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. ఈ వందనాలు అనే పదాన్ని మరి ఎక్కువగా ఉపయోగించే వాళ్ళు ఎవరంటే చర్చ్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు సంఘాలు. అలాగే హెబ్రోన్ వాళ్ళు కొంతమంది యూజ్ చేస్తారు, బ్రదర్ అసెంబ్లీ వాళ్ళు కొంతమంది యూజ్ చేస్తారు, చాలా మంది. అంటే ఈక్వల్గా ఈ నాలుగు పదాల్లో ప్రైజ్ the lord కానీ, షాలోమ్ కానీ, మరణాత కానీ, వందనాలు కానీ, ఈ నాలుగు పదాల్లో ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అనేం కాదు, ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు యూజ్ చేయడం అనేది మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ నాలుగు పదాల్లో ఇది మరి మీరు ఖచ్చితంగా చెయ్యండి అని చెప్పేసి వందనాలు అనే పదానికి మాత్రమే చెప్తాడు. బైబిల్లో ఎక్కడైనా సరే ఈ నాలుగు పదాల్లో మీరు ఖచ్చితంగా దీన్ని చెయ్యొచ్చు అని చెప్పింది మనకి ప్రైజ్ the lord గురించి ఖచ్చితంగా చేయండి అని చెప్పేసి చెప్పినట్లుగా మనకి బైబిల్లో ఉండదు. షాలోమ్ అనే దాన్ని ఖచ్చితంగా చేయాలి చేయండి అని చెప్పేసి ఉండదు. మరణాత అనేదాన్ని ఖచ్చితంగా చేయాలి చేయొచ్చు అని చెప్పేసి ఉండదు. అది మన ఇండివిజువల్ కి సంబంధించింది. కానీ వందనాలు అనే పదాన్ని మీరు చెయ్యు చేయుడి చెప్పుచున్నవి అంటే మీరు ఖచ్చితంగా చెయ్యాలి అన్నట్లుగా చెప్పినట్లుగా ఇక్కడ మనకు ఉంటది. ఏమని? ఒక్కనికొకడు వందనములు చేయుడి, క్రీస్తు సంఘములని మీకు వందనములు చెప్పుచున్నాయి. పౌలు గారు రాసినటువంటి ప్రతి పత్రికలో రెండో కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం పన్నెండో వచనం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఇంకా పౌలు గారు రాసినటువంటి ప్రతి పత్రికలో కూడా మీకు వీళ్ళు వందనాలు చెప్తున్నారు, మేము కూడా మీకు వందనాలు చెప్తున్నాం, మీరు కూడా ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి అని చెప్పేసి ఎక్కువగా వందనాలు అనే పదాన్ని పౌలు గారు ఉపయోగించినట్లుగా మనకు మనం చూస్తూ ఉంటాం. ఓకేనా? అంటే మీరు ఒకవేళ చెయ్యాలి అనుకుంటే, ఎవరికైనా విషయం చెప్పాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఉపయోగించడానికి ఆస్కారం ఉన్నటువంటి పదం ఏదైనా ఉందంటే అది వందనాలు. అందుకే నేను కూడా చాలాసార్లు ఉపయోగించేటప్పుడు ఎక్కువగా ఏ పదాన్ని ఉపయోగిస్తానో వందనాలు బ్రదర్, వందనాలు సిస్టర్. చూడండి, ఈ నాలుగు పదాల్లో కూడా చాలా అంటే చాలా కన్వీనియంట్గా పక్క వాళ్ళు ఇబ్బంది పడకుండా, పక్క వాళ్ళు ఎక్కువగా ఆలోచించకుండా, వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకుండా మనం వాళ్ళకి చెప్పగలిగే పదం ఏదైనా ఉందంటే వందనాలు. ముసలి వాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర దగ్గర వరకు సింపుల్ గా మనం చేతులు జోడించి వందనాలు బ్రదర్, వందనాలు సిస్టర్, వందనాలు పాస్టర్ గారు అని చెప్పొచ్చు. అవునా? అలాంటి అవకాశం అనేది మనకి ఈ పదంలో ఉంది. బైబిల్లో మనం మనం కూడా చాలా సార్లు ఇవి చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు వారు కూడా శాస్త్రుల పరిశీలనని ఉద్దేశిస్తూ సంత వీధుల్లో వాళ్ళు వందనాలని కోరుకుంటారు, వందనాలు చెప్పించుకుంటూ ఉంటారు అని చెప్పేసి కూడా మనకు ఉంటుంది. అంటే ఆ కాలంలో యేసుక్రీస్తు వారు ఉన్న కాలంలో కూడా వాళ్ళు ఈ వందనాలు అనే పదాన్ని వందనాలు అనే పదాన్ని యూజ్ చేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి ముఖ్యంగా పౌలు గారు అయితే ఆయన పత్రికలన్నింటిలో కూడా ఈ యొక్క పదాన్ని మీరు పత్రికలు చదివేటప్పుడు ఎక్కువగా మీకు కనబడుతూ ఉంటది. ఓకేనా? సో కాబట్టి ఈ నాలుగు పదాల్లో ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అనేం కాదు. ఓకేనా? మీకు ఏ పదం కన్వీనియంట్ గా ఉంటే ఆ పదాన్ని ఉపయోగించవచ్చు. ఉపయోగించకూడదు అని చెప్పేసి ఎక్కడా లేదు, కానీ మీకు వీలైతే ఉపయోగించండి, ఖచ్చితంగా చెయ్యండి అన్న పదంగా మనకి వందనాలు అనే పదం కనబడుతూ ఉంటుంది. ఓకేనా? సో కాబట్టి ఇంతవరకు మనం నాలుగు పదాల గురించి ఆలోచించాం. మొదటిది ప్రైజ్ the lord లేకపోతే హల్లెలూయా అంటే ఏంటిది? దేవుణ్ణి స్తుతించండి. ప్రైజ్ the lord అని మనకి ఎవరైనా చెప్పినప్పుడు మనం వాళ్ళకి రిప్లైగా ప్రైజ్ టు the lord అని చెప్పేసి రిప్లై ఇవ్వచ్చు. హల్లెలూయా అని వాళ్ళు మన అని వాళ్ళు చెప్పినప్పుడు మనం దేవునికి స్తోత్రం అని చెప్పేసి రిప్లై ఇవ్వచ్చు. రెండవది షాలోమ్ అని చెప్పేసి షాలోమ్ అని చెప్పేసి వాళ్ళు మనకి చెప్పినప్పుడు మనం కూడా రిప్లైగా షాలోమ్ అనొచ్చు, లేకపోతే ఆమేన్ అని చెప్పేసి చెప్పొచ్చు. షాలోమ్ అంటే అర్థం ఏంటంటే మీకు సమాధానం కలుగును గాక. రైట్. నెక్స్ట్ థర్డ్ విషయం ఏంటంటే మరణాత. మరణాత అంటే అర్థం ఏంటంటే ప్రభువా రమ్ము, అంటే ఈ సృష్టి అనేది అంతం అవ్వాలని చెప్పేసి యేసుక్రీస్తు రావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అంటే మనకి ఎప్పుడైతే అంతటి విశ్వాసం ఉంటుందో అప్పుడు మనం మరణాత అని చెప్పొచ్చు. ఆ అలా మరణాత అని వేరే వాళ్ళు చెప్పినప్పుడు మనకు కూడా అంత విశ్వాసం అనేది ఉంటే మనం కూడా రిప్లైగా మరణాత అని చెప్పేసి చెప్పొచ్చు. నాలుగవది వందనాలు అని చెప్పేసి మనం ఎవరికైనా చెప్పొచ్చు. వాళ్ళు కూడా మనకు తిరిగి వందనాలు అని చెప్పినప్పుడు వందనాలు అని చెప్పేసి రిప్లైగా ఇవ్వచ్చు. అర్థమవుతుందా? సో కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనం ఏదైనా ఒక పదాన్ని అంటున్నప్పుడు ఆమేన్ అని అంటున్నామంటే దాని అర్థం ఏంటి? అవునుగాక, అలాగే అవునుగాక, అంత ఆ యొక్క ప్రార్థనలో మనం ఏకీభవిస్తున్నట్టు. ఏ పదాన్నైనా సరే మనం అంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఎందుకు అంటున్నాము, దానివల్ల ఉపయోగం ఏంటి, ఓకేనా, దాన్ని అన్నప్పుడు మనం రిప్లైగా ఏమి ఇవ్వాలి అనే విషయాన్ని మనం చక్కగా తెలుసుకొని ఇస్తే బాగుంటుంది. ఓకేనా? అది కొంచెం అర్థవంతంగా ఉంటుంది. కాబట్టి మీకు వీలైనంత త్వరగా ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో మీకు తెలిసినటువంటి వాళ్ళకి తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ఈ మూడు విషయాలు ఏవైతే ఉన్నాయో, షాలోమ్ అనేది ఒక సపరేట్ వీడియోగా వస్తుంది, మరణాత అనేది ఒక సపరేట్ వీడియోగా వస్తుంది, వందనాలు అనేది ఒక సపరేట్ వీడియోగా వస్తుంది. కాబట్టి మీకు సమయం ఉన్నప్పుడు వినడానికి ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఒకవేళ వాళ్ళు వినే పరిస్థితుల్లో లేకపోతే మీరైనా సరే వాళ్ళకి తెలియజేయండి. ఎందుకంటే క్లియర్గా నేను మీకు రెఫరెన్స్లు ఇవ్వడం జరిగింది. ఓకేనా? అన్నిటికీ రెఫరెన్స్లు ఇచ్చాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైన విషయాలు కాబట్టి ఖచ్చితంగా మీరు అర్థం చేసుకొని వాటి ప్రకారంగా పాటిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. హల్లెలూయా అంటే ప్రైజ్ the lord అండి. హల్లెలూయా అంటేనే ప్రైజ్ the lord. హల్లెలూయా అనే పదం హీబ్రూ భాషలో, ప్రైజ్ the lord అంటే ఇంగ్లీష్లో, హల్లెలూయా అంటే హీబ్రూ భాషలో. ఓకేనా? హల్లెలూయా అన్నా కానీ అర్థం ఏంటి? దేవుణ్ణి దేవుణ్ణి స్తుతించండి. హల్లెలూయా అని వాళ్ళు అన్నప్పుడు మనం రిప్లైగా ఏమివ్వచ్చు? ప్రైజ్ టు the lord అని చెప్పవచ్చు, లేకపోతే దేవునికి స్తోత్రం. అర్థమవుతుంది? హల్లెలూయా అనే దానికి మనం రిప్లైగా దేవునికి స్తోత్రం అని చెప్పేసి చెప్పచ్చు. ఓకేనా? వాళ్ళు హల్లెలూయా అన్నప్పుడు మనం ప్రైజ్ టు the lord అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ప్రైజ్ the lord అనే దానికి ఇంకో పదం ఏంటి? హల్లెలూయా. కాకపోతే ప్రైజ్ the lord అనేది ఇంగ్లీష్లో, హల్లెలూయా అనేది హీబ్రూ భాషలో. ఓకేనా? సో కాబట్టి ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. హల్లెలూయా, షాలోమ్, మరణాత, వందనాలు. ప్రైజ్ the lord అంటే హల్లెలూయా. ఓకేనా? సో కాబట్టి ఈ వాక్యాలన్నీ చక్కగా గుర్తుపెట్టుకుంటారని, ఒకసారి అర్థం అవ్వకపోతే మళ్ళీ యూట్యూబ్లో మీకు ఎప్పటికీ ఉంటుంది కాబట్టి మీకు ఎప్పుడైతే అవకాశం ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా వినడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ప్రార్థన చేసుకున్న తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల దేవ, మీ యొక్క అమూల్యమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. చక్కగా ప్రైజ్ the lord అంటే ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ప్రైజ్ the lord అంటే ప్రైజ్ the lord అని చెప్పినప్పుడు ఎప్పుడు ఏమని మేము రిప్లై ఇవ్వాలి, షాలోమ్ అంటే ఏంటి, మరణాత అంటే ఏంటి, వందనాలు అంటే ఏంటి, వీటన్నిటికీ మేము రిప్లైగా ఏమి ఇవ్వాలని చెప్పేసి తెలుసుకున్నాం తండ్రి. తెలియజేసినటువంటి మీకు స్తోత్రాలు తండ్రి. మీరు మా ఎడల చూపుతున్నటువంటి ప్రేమను బట్టి మీకు వందనాలు తండ్రి. తండ్రి యొక్క ప్రార్థనలో పాల్గొన్నటువంటి ప్రతి బిడ్డని వారి యొక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఇబ్బందులను, సమస్యలను జ్ఞాపకం చేసుకొని మీ చిత్తమైతే వాటన్నిటిని తీసివేయండి తండ్రి. అలాగే తండ్రి, మీ చిత్తమైతే తిరిగి మళ్ళీ మేము కలుసుకొని మీ యొక్క వాక్యాన్ని తెలుసుకునే గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. మీ చిత్త ప్రకారంగా మా జీవితం అంతా కూడా తండ్రి బ్రతికేలాగా మీరు తోడుగా నడిపించండి. విన్నటువంటి వాక్యాన్ని పోనీక చక్కగా వాటిని ధ్యానించి గుర్తించుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ఈ యొక్క ప్రార్థన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్.